ఎవరా మారిపోతా ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్తున్నారని కానీ ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిందల్లా ఒకటే ఈరోజు ఒకటి చెప్తా ఉందా జగన్ అన్న వీళ్ళు పోటీ చేస్తే కొన్ని కారణాల వల్ల గెలవరునో లేకపోతే వీళ్ళకి గతంలో అవకాశాలు ఇస్తే కొంతమంది సద్వినియోగం సరిగ్గా చేసుకోలేదనో ఇంకొక శాసనసభ్యుడిని పంపించాలని ఒక ఆలోచన ఖచ్చితంగా రాజకీయ ప్రక్రియలో కొన్ని జరుగుతుంది కానీ ఈ రోజు తెలుగుదేశం పార్టీ లేకపోతే దత్తపుత్రుడు పార్టీ సన్నాసం ఒకటే చెప్తా ఉన్నా మేము పనికి తీసివేసిన వాళ్ళని వాళ్ళని ఏరుకొని మీరెంత పెద్ద సన్నాసి పార్టీ అని చెప్పి ఈ రోజు ఈ రాష్ట్ర ప్రజలు అడుగుతా ఉన్నారు మీకు అభ్యర్థులు కొరవైతే మాకు అభ్యర్థులు ఎక్కువైతే నూట డెబ్బై ఐదు మందిని నూట డెబ్బై ఐదే పెట్టగలుగుతాం కానీ రెండు వందల మంది మూడు వందలని పెట్టలేము కాబట్టి కొన్ని దగ్గర అవకాశాలు కోల్పోతే ఖాళీగా ఉన్న మీ పార్టీలు వాళ్ళని తీసుకొని అభ్యర్థులుగా పెట్టుకుంటున్న మీ పార్టీ ఒక గొప్పదా ఈరోజు ఫుల్ హౌస్ ఫుల్ అయి టికెట్లు దొరక్క ఒక వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గొప్పదా అని చెప్పి చేయాలి మీరు ఎన్ని నాటకాలు వేసినా ఎన్ని పనినా రేపు రాబోయే ఎన్నికల్లో ఎన్ని మంది ఎదవ ఛానల్ కలిసి వచ్చినా జగన్ అన్న ఎంట్రుకు కూడా పీకలేరని చెప్పి రోజు మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా ఈ బీసీలు మైనార్టీలు ఎస్సీ ఎస్టీలు అండగా ఉన్నంత మాత్రం జగన్ అన్నని ఏమి కూడా ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కాకుండా ఎవడు కూడా ఎవడు కూడా కాబట్టి మీ ఆశస్సులు మీ దీవెలు అనకు ఉండాలా ముఖ్యంగా